గన్నవరం నియోజకవర్గంలో మెగా జాబ్ మేళాకు విశేష స్పందన. 1535 మందికి ఉద్యోగాలు కల్పించిన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు.
ఉద్యోగ మేళాలో 1535 మంది ఎంపిక. ఇచ్చిన హామీ దిశగా అడుగులు. వందలాది మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాల కల్పన. అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే యువతకు ఉద్యోగాలు. వైసీపీ హయాంలో యువత గంజాయికి బానిస. సీఎం చంద్రబాబు ప్రభుత్వంలో పరుగులెడుతున్న పారిశ్రామిక అభివృద్ధి చెందుతుందని జాబ్ మేళా కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అన్నారు. రాష్ట్ర యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా, నిరుద్యోగులు లేని రాష్ట్రంగా ఏపీని తీర్చిదిద్దడమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని గన్నవరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు అన్నారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం ఎనికేపాడులో ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ఆధ్వర్యంలో శనివారం మెగా జాబ్ మేళా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ఈ జాబ్ మేళాను ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ యువగళం పాదయాత్రలో ఉద్యోగాల హామీ ఇచ్చారని తెలిపారు. ఆయనను స్ఫూర్తిగా తీసుకుని నియోజకవర్గ యువతకు ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా జాబ్ మేళా నిర్వహించినట్లు చెప్పారు. ఉద్యోగ మేళాకు యువత నుండి విశేష స్పందన కనిపించిందని తెలిపారు. ఉద్యోగ మేళాలో మొత్తం 3125 మంది హాజరు కాగా 1535 మందికి వివిధ కంపెనీల్లో ఎంపిక అయ్యారని చెప్పారు. వైసీపీ ప్రభుత్వంలో కంపెనీలు వెనక్కి తిరిగి వెళ్లిన పరిస్థితి ఏర్పడిందన్నారు. జగన్ ప్రభుత్వ పాలనలో ఉద్యోగులు కూడా నిరుద్యోగులుగా మారిపోయారని విమర్శించారు. జాబ్ మేళాలో పాల్గొన్న 53 కంపెనీలకు ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలిపారు. అనంతరం మెగా జాబ్ మేళాలో సెలెక్ట్ అయిన వారికి ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు సర్టిఫికేట్స్ పంపిణీ చేశారు.
యువత నిర్వీర్యమైపోయి, యువత గంజాయి బారిన పడి, యువత చదువుకుని ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. అలాగే రాష్ట్రంలో కూడా ఐబిఎస్ లాంటి ఇక్కడ ఇంటర్మీడియట్ విద్య వరకు మంచి విద్యా సంస్థలు ఉన్నా, కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలు కేఎల్సీ సిద్ధార్థ ఇలాంటివి ఉన్నా ఎక్కువ సంఖ్యలో ఇప్పుడు ఐబిఎస్ స్కూల్ లాంటివి కానీ, ట్రిపుల్ IT Gachibowli లాంటివి కానీ, ఐఐటీలు కానీ ఇలాంటివన్నీ వస్తే కంపెనీలు కూడా ఇక్కడ వచ్చి స్థాపిస్తాక ముందుకు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఫార్చ్యూన్ 500 కంపెనీస్, ఎంఎన్సీ కంపెనీలు అవన్నీ. ఆ దిశగా మా ప్రభుత్వం పనిచేస్తుంది. రాబోయే కాలంలో ఈ మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ కానీ ఇవన్నీ డెవలప్ అవడానికి మేజర్ కారణం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నియోజకవర్గం ఇది. అలాగే రైల్వే స్టేషన్ దగ్గరగా ఉంది, బందర్పోర్ట్ దగ్గరగా ఉంది. భౌగోళికంగా రాష్ట్రం మొత్తం మీదే నా నియోజకవర్గం పెట్టుబడులకి స్వర్గధామంగా నేను భావించట్లా, అది యథార్థం. మీరు వచ్చి పరిశీలించమని పారిశ్రామికవేత్తలు కోరుతున్నారు. కానీ నేను ఎందుకు డిమాండ్ చేయట్లేదంటే, ఎక్కువ మంది అడగట్లేదంటే, ఇప్పుడు మా దగ్గరికి వచ్చిన 183 మందికే స్థలం ప్రభుత్వం స్థలం కేటాయిస్తానికి స్థలం లేమి ఉంది కాబట్టి మేము అడగట్లా. రాబోయే కాలంలో అది అవగానే పరిశ్రమలు తీసుకొస్తే లక్ష్యంగా పనిచేస్తా, గన్నవరం మోడల్ కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దానని చెప్పా. నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తే, అలాగే ఈ ప్రాంతంలో అమెరికా, ఆస్ట్రేలియా ఎక్కడైనా ఎన్ఆర్ఐలు ఉన్న వాళ్ళు అధికంగా ఉన్న ప్లేస్ ఈ 4 జిల్లాలు కాబట్టి వాళ్ళ ఆఫ్షోర్ సెంటర్లని మీ మీడియా ద్వారా ప్రతి IT company సోదరుని అడుగుతున్నాను. IT company సీఈఓని కూడా రిక్వెస్ట్ చేస్తాను మీకు, మీరందరూ మీ ఆఫ్షోర్ సెంటర్ని, కాల్ సెంటర్ని, నైట్ ఆఫీస్, బ్యాక్ ఆఫీస్ వర్క్లు చేసే కూడా విజయవాడ సరౌండింగ్స్కి మా గన్నవరానికి మార్చాల్సిందిగా మీ ద్వారా అభ్యర్థిస్తూ, అదే మీరు చేసే, మీరు పుట్టిన నేలకు మీరు చేసే రిటర్న్ గిఫ్ట్గా, అంటే మీకు జన్మనిచ్చి ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ చదువుకుని అమెరికా వెళ్ళారు కాబట్టి ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజల అభివృద్ధి కూడా మీరు చేయటం బాధ్యతగా భావించి మీ కాల్ సెంటర్ని, మీ ఆఫీస్ సెంటర్ని ఇక్కడ పెట్టాల్సిందిగా మీ ద్వారా IT company, staffing company వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాను. వర్క్ ఫ్రమ్ సైటో లేకపోతే వర్క్ ఫ్రమ్ బస్సో వర్క్ ఫ్రమ్ కలెక్టరేటో చేస్తే దీన్ని బట్టే తేడా తెలుస్తుంది. ముఖ్యమంత్రుల మధ్య ఎలాంటి తేడా ఉందో ప్రజలు తేలిగ్గా గమనిస్తారు. ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన ప్రాంతం సింగ్నగర్ కానీ, జక్కంపూడి కానీ, వైఎస్ఆర్ కాలనీ కానీ, మైలవరం కాన్స్టిట్యూన్సీలో కానీ వరదలు వచ్చి ప్రజలు అలో లక్షణాలు అంటే ఈ జిల్లాలో పోటీ చేసిన 16 మంది ఎవరన్నా కనపడ్డారా అని అడుగుతున్నారు. ప్రతి ఒక్కడు చంద్రబాబు నాయుడు గారు నా మీద పోటీ చేయి, లోకేష్ నా మీద పోటీ చేయమని మాట్లాడినప్పుడు ఏమయ్యారని అడుగుతున్నారు. ఆ రోజున 16 మందిలో ఒక్కడన్నా మీకు కనపడ్డారా అని అడుగుతున్నా. వరదలప్పుడు సింగ్నగర్ వచ్చారా? మంత్రులుగా పనిచేసి హోదాలు అనుభవించి ఈ రాష్ట్రం చాలా ఇస్తే వాళ్ళకి ఈ రాష్ట్ర ప్రజలు బాధల్లో ఉంటే వాళ్ళు వచ్చి మాట్లాడారని మిమ్మల్ని అడుగుతున్నాను.